బాహుబలి, ఖైదీ నెంబర్ నూట యాభై తదితర భారీ చిత్రాలన్నీ అటుంచితే మధ్య శ్రేణి సినిమాలలో శతమానం భవతి, నేను లోకల్ ముప్పై కోట్లకి పైగా షేర్లతో సంచలనం సృష్టించాయి. ఈ రెండు చిత్రాలని దిల్ రాజు నిర్మించాడు. ఈ చిత్రాల ఫలితాల గురించి గొప్పగా చెప్పుకుంటూ ఉంటే ఫిదాతో ఆ రెండు సినిమాలు సాధించిన రికార్డులని దిల్ రాజు బీట్ చేశాడు. నేటితో నేను లోకల్ ఫుల్ రన్ వసూళ్లను దాటేసిన ఫిదా రేపటితో శతమానం భవతి కలెక్షన్ ని దాటనుంది. కనీసం మరో పది రోజుల పాటు షేర్లతో రన్ అవుతుంది కనుక ఫుల్ రన్ లో నలభై కోట్లు షేర్లు రావడం కష్టమేమీ కాదనిపిస్తుంది. ఫిదా విషయంలో దిల్ రాజు అగ్రెసివ్ గా వ్యవహరించకపోయినప్పటికీ శేఖర్ కమ్ముల సృష్టించిన లవ్ మూమెంట్స్ కి కనెక్ట్ అయిన యువత దీనికి బ్రహ్మరథం పడుతుంది. కేవలం నైజాంలోనే దీనికి పదిహేను కోట్లకి పైగా షేర్ రానుంది. ఓవర్సీస్ లో ఫిదా ఈ ఏడాదిలో టాప్ త్రీ గ్రాసర్ గా నిలిచింది. మీడియం బడ్జెట్ సినిమాలలో ఇంతవరకు ఏ చిత్రం అందుకొని రికార్డులని సాధిస్తుంది. రెండు మిలియన్లకి సమీపిస్తున్న ఫిదాకి ఈ వారం కూడా కలిసి వస్తుంది. ఈ వారం వచ్చే సినిమాల ప్రభావం ఓవర్సీస్ లో అంతగా ఉండదు కనుక టూ మిలియన్ డాలర్స్ పాసిబుల్ అనిపిస్తుంది.